Prince Mahesh Babu ఇటీవలే గుంటూరు కారం సినిమాతో భారీ సక్సెస్ సాధించాడు. సక్సెస్ సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నారు. ప్రస్తుతం మహేష్ జర్మనీలో ఉన్నాడు. అయితే ఈ రోజు మహేష్ భార్య namrata shirodkar పుట్టినరోజు. కానీ mahesh babu ఇప్పుడు ఇక్కడ అందుబాటులో లేడు. అయితే ఎప్పట్లాగే మహేష్ తన సోషల్ మీడియాలో భార్యకు స్పెషల్ విషెస్ తెలిపాడు. నమ్రత ఫోటో షేర్ చేసి హ్యాపీ బర్త్డే namrata shirodkar ఘట్టమనేని, ఈ ఏడాది మరింత ప్రేమగా ఆనందంగా ఉండాలి. నా ప్రతిరోజుని మరింత అందంగా స్పెషల్గా చేస్తున్నందుకు చాలా thanks అని పోస్ట్ చేశాడు. ఇక పలువురు ప్రముఖులు, అభిమానులు నమ్రతకు సోషల్ మీడియా వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరోవైపు కూతురు సితార కూడా నమ్రతకు ఇన్స్టాగ్రామ్ వేదికగా శుభాకాంక్షలు తెలిపింది. హ్యాపీ బర్త్డే అమ్మా, నువ్వు అందిస్తున్న ప్రేమ, ఆప్యాయ కౌగిలింతలు, మధురమైన క్షణాలకు thanks. మీ అంత ప్రత్యేకంగా మీ పుట్టినరోజు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. I love you so much అంటూ తెలిపింది. నమ్రతతో కలిసి ఉన్న ఫొటోస్ను సితార ఈ సందర్భంగా షేర్ చేసింది. ఈ ఫొటోస్లో వీరిద్దరూ ఎంతో చూడముచ్చటగా ఉన్నారు.